బీసీ నేతలు వినూత్న రీతిలో నినాదాలు చేస్తూ మాకెంతో మాకు మా వాటా, మీకెంతో మీకు మీ వాటా అనే నినాదాలు చేస్తూ Jagtial అడిషనల్ కలెక్టర్ రాజాగౌడ్ కు బీసీ నేతలు బీసీఎస్సీ ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం జాక్ నాయకులు మాట్లాడుతూ విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమ- అమలయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేసి రాబోయే పార్లమెంట్ శీతాకాల సమావేశంలో బీసీ బిల్లును ఆర్టికల్ తొమ్మిది షెడ్యూల్ చేర్చి అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేశారు.
మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
జై పూలే, జై పూలే, జై పూలే. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
సార్, నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని బీసీ సంఘం నుంచి వినతి పత్రం కలెక్టర్ గారి
మేము యాభై రెండు సార్, దానికే పోతుంది సార్. అది చాలా ప్రాబ్లం ఉన్నది సార్, యాభై రెండు బర్నింగ్ ప్రాబ్లం అది. మీరు ఒకసారి అక్కడ పోయినప్పుడు చూస్తే
ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, జై భారత రాజ్యాంగం. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము మనం చేపట్టినటువంటి మేమెంతో మాకంత అన్నిట్లో అంటే విద్య, ఉద్యోగము, అలాగే రాజకీయంగా అందరికీ జనాభా ప్రాతిపదికన వాటా ప్రకారం హక్కులు కావాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నేతృత్వంలో నిన్న మండల రెవెన్యూ కార్యాలయంలో మరి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో మరి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. దీని తర్వాత అంచెల వారీగా మరి రాష్ట్ర నాయకత్వం సూచన పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహిస్తాము. పాలకులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఏ పార్టీలో మీరున్నా కానీ మరి ఇది న్యాయమైన కోరిక కనుక మీరందరూ కూడా స్పందించి పార్లమెంట్లో శీతాకాల సమావేశంలో బిల్లు పెట్టించడానికి మీరందరూ ప్రయత్నం చేస్తే మిమ్మల్ని కడుపులో పెట్టుకొని మీ మీ యొక్క సీట్లను పదిలంగా మీకే అప్పచెప్తామని తెలియజేస్తాను. అదే కనుక మర్చిపోతే మీరందరూ విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం మాత్రం తప్పది. అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఇవాళ మరి మోడీ పేరు మీద గొప్పగా అభ్యర్థులు ఎవరో కూడా చూడకుండా మరి నాయకత్వాన్ని బలపరిచిన ఈ బీసీ ప్రజలే చీకొట్టే రోజులు మరి రావద్దని మేము కోరుకుంటున్నాము. అది రావద్దనుకుంటే గౌరవ మరి ఎంపీ గారు తప్పకుండా మోడీ గారితో మెప్పించి, మాకు తెలుసు మీ చాతుర్యము, మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా హైకమాండ్లో, కాబట్టి మీరు చొరవ తీసుకోండి. మిమ్మల్ని కడుపులో పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఎల్లవేళ్ళు ఉంటున్నాము. మీరు చేసే ఈ కార్యక్రమం వల్ల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ కూడా సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ ఒక వర్గం కొరకు అడగట్లేదు మేము, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ అడుగుతున్నాం. కాబట్టి అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి సమానమైన స్వేచ్ఛ, స్వాతంత్రము, హక్కులు, రాజ్యాధికారం దొరుకుతాయనే ఉద్దేశం మీదే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కనుక తప్పక మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము.